శివాలయంలో ప్రసాదం ఇచ్చినప్పుడు ఒక మారేడు దళమో ఒక పువ్వు అనుకోండి, అది పట్టుకుని చండీశ్వర స్థానం దగ్గరికి వెళ్ళాలి. దగ్గరికి వెళ్ళి కొంతమంది చప్పట్లు కొడుతూ ఉంటారు. ఎందుకండి అలా కొట్టారు అన్నారనుకోండి, ఆయనకి చెవుడండి, అందుకని అలా కొడితే తప్ప ఆయన వినడండి అంటారు. అది చాలా పొరపాటు. ఆయనకి చెవుడు మూగ అలాంటివేమీ లేవు. ఆయన మహానుభావుడు, యోగనిష్టలో ఉంటాడు. ఎప్పుడూ పార్వతీ పరమేశ్వరుల దర్శనం చేస్తూ కనులు మూసుకుని ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి చిటికె వెయ్యాలి. అందుకే ఆయనని చిటికెల చండీశ్వరుడు అంటారు. ఇలా చిటికె వేశారనుకోండి, ఆయన కళ్ళు విప్పుతాడు. ఎందుకురా నా తపస్సును భగ్నం చేశావు అని ఇలా కళ్ళు విప్పుతాడు. వెంటనే మనకిచ్చిన ప్రసాదం ఆయనకి చూపించి, స్వామి, శంకరుడు తినగా మిగిలిన ప్రసాదాన్ని ఇంటికి పట్టుకెళ్తున్నాను అనుగ్రహంగా, కానీ ఇది మీకు దక్కాలి అని చెప్పి శివుడి యొక్క శాసనం, మీరు అనుగ్రహించండి, నేను దీన్ని ఇంటికి పట్టుకెళ్తాను అని ఇలా ఆయనకి చూపించాలి. చూపిస్తే ఆయన చూసి శుభం భూయాత్, పట్టుకెళ్ళు అంటాడు. అప్పుడు ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. శివాలయంలో ప్రసాదాన్ని తెచ్చుకునేటటువంటి విధానం ఇది.